లేదు, బస్సులు ఎక్కువ పెట్టాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే కాలేజ్ పోనీకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు ఇగో మాకు కాలేజ్లోకి వెళ్ళి బయటకు పంపించేసేసారు. బస్సు లేట్ అయిపోయింది. అందుకోసము బస్సులు ఎక్కువ పెంచాలని నేను గవర్నమెంట్కి మంచిగా చెప్తున్నాను.
సిటీ బస్సెస్ పెంచాలి, ఎందుకంటే చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. స్టూడెంట్స్ కానీ, వర్కింగ్ ఉమెన్స్ కానీ ఫుట్ బోర్డింగ్ చేస్తున్నారు. ఫ్లైఓవర్స్ పై నుంచి వచ్చినప్పుడు కానీ, రోడ్ పై నుంచి వచ్చినప్పుడు కానీ, బ్రేక్స్ వేసినప్పుడు వాళ్ళు కింద పడే ఛాన్సెస్ ఉంది.
మొన్న ఇట్లనే ఒక ఆమె పడిపోయి, ఆమె సంథింగ్ ఆమె కాలు ఏదో ఫ్రాక్చర్ అయినట్టు మాకు తెలిసింది. సో ఇక్కడ ఫీవర్ హాస్పిటల్లో ఆమె ఎక్కేటప్పుడు ఇంకా ఫుట్ బోర్డింగ్ చేస్తూ కూడా ఫోన్లో మాట్లాడుతున్నారు. అది కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఇంకోటి సిటీ బస్సెస్ కూడా పెంచాలి. చాలా ఇప్పుడు ఖాళీగా చాలా మంది తిరుగుతున్నారు. ప్లస్ ఆఫీస్కి, స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అది మెయిన్. ఇంకోటి గవర్నమెంట్ నుంచి మేము ఏం రిక్వెస్ట్ చేస్తున్నామంటే సిటీ బస్సెస్ అనేది పెంచాలి చాలా.
మీ ఫోన్ మీ ఫోన్లో తీస్తాను, మీ ఫోన్లో కూడా మాట్లాడి.
ఆర్టీసీ బస్సులు బాగా తగ్గించేశారు. కేసీఆర్ గవర్నమెంట్ నుంచి ఇప్పటివరకు కూడా పెంచలేదు. ఫ్రీ బస్సులు అని చెప్తున్నారు కానీ ఉన్న బస్సులు పూర్తిగా తగ్గించేసి మహిళలకు చాలా ఇబ్బంది అవుతుంది. మెట్ల వరకు నిలబడుతున్నారు. ఒక రూట్లో ఉన్న బస్సులు ఎక్కువ ఉన్నాయి, ఒక రూట్లో తక్కువ ఉన్నాయి. అసలు మెయిన్ రూట్లలో బస్సులే లేకుండా పోతున్నాయి. స్టూడెంట్స్కి కూడా ఫ్రీ బస్ ఇవ్వాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాము. ఓకే, స్టూడెంట్స్కి ఇవ్వకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు. కాలేజ్ టైమింగ్లో కానీ, ఆఫీస్ టైమింగ్లో కానీ బస్సు లేక చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. అందులో మేము కూడా ఉన్నాం కాబట్టి మాకు బస్సులు కల్పించాలని కోరుకుంటున్నాం.